జనసేన ఆధ్వర్యంలో గుంటూరులో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. నలభై నాలుగో డివిజన్ కొరటిపాడులో ఉచిత నేత్ర వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. శంకర్ కంటి ఆసుపత్రి సహకారంతో స్థానిక ప్రజలకు ఉచితంగా కంటి పరీక్షలు జరిపి తగిన సూచనలు, సలహాలు అందించారు. జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ ముఖ్య అతిథిగా హాజరై మెడికల్ క్యాంపును ప్రారంభించారు. పేదలందరూ ఆరోగ్యంగా ఉండాలన్న ఉద్దేశంతో మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. పేద ప్రజల కోసం నిరంతరం సేవా కార్యక్రమాలు కొనసాగిస్తామని డివిజన్ అధ్యక్షుడు పవన్ వెంకీ తెలిపారు.
Nine five six four double eight.
Janasena party Pawan Kalyan గారు ఇచ్చేటువంటి స్ఫూర్తితో గుంటూరు పట్టణంలో నలభై నాలుగో డివిజన్ ప్రెసిడెంట్ మా పవన్ వెంకీ ఆధ్వర్యంలో, వారి మిత్రబృందం ఆధ్వర్యంలో శంకర్ కంటి ఆసుపత్రి వారితో మాట్లాడుకొని ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పేదవారందరికీ కూడా కంటి పరీక్షలు చేయించడం, అవసరమైతే వారికి ఆపరేషన్ కూడా చేయించే బాధ్యతని మా వాళ్ళు తీసుకుంటా ఉన్నారు. ఈ ప్రోగ్రాంకి సహకరిస్తున్నటువంటి శంకర్ కంటి ఆసుపత్రి వారికి, అక్కడ ఉన్నటువంటి ఈ ఆర్గనైజ్ చేసినటువంటి శ్రీనివాస్ గారికి, అట్లానే ఇక్కడ క్యాంప్ ఆర్గనైజర్ రవికుమార్ గారికి మా పార్టీ తరఫున, మా అందరి తరఫున కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎక్కడైతే పేదవారు ఉంటారో అక్కడ మనం ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళం, ప్రజల కోసం పనిచేసే వాళ్ళం ఇటువంటి సేవా కార్యక్రమాలు చేపట్టాలి. చేపట్టిన తర్వాత వారిని వారికి తర్వాత కూడా ఒక పరీక్షలతో ఆపకుండా తర్వాత ఎటువంటి అవసరం వచ్చినా కూడా మా వాళ్ళందరూ అండగా ఉండటానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి భవిష్యత్తులో కూడా పట్టణంలో అన్ని ప్రాంతాల్లో అన్ని డివిజన్స్లో ఈ యొక్క క్యాంపులు నిర్వహిస్తాం. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పేదవారందరూ కూడా ఉచిత
అందరికీ నమస్కారం. ఈరోజు అక్టోబర్ పంతొమ్మిదో తారీఖు ఆదివారం శంకరకంఠ ఆసుపత్రి అనే వారితో మేము అనుసంధానమై నలభై నాలుగో డివిజన్ వార్డు ప్రెసిడెంట్ పవన్ వెంకీ నేను ఈ మా మిత్రమండలి అందరం కలిసి శంకరకంఠ ఆసుపత్రితో అనుసంధానమై మేము ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ ఉచిత కంటి వైద్య శిబిరం అనేది ఎన్నో ఎన్నోసార్లు మేము చేయడం జరిగింది. అలాగే అందులో భాగంగా మేము ఎంతో మందికి చూపించి ప్రజలకి అండగా నిలుస్తూ ఎన్నో రకాలుగా సర్జరీలుగా చేయించి కానీ మేము పవన్ కళ్యాణ్ పేరుని తీసుకొస్తూ ఇదే విధంగా చేస్తాం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ రోజు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఇప్పుడు దాకా ఒక డెబ్బై మంది ఓపీలు దాకా రాపించుకున్నారు. ఈ డెబ్బై మంది ఓపీల్లో ఓపీలు రాపించి చూపించి పంపించడంతో పాటు వాళ్ళకి దగ్గర ఉండి సర్జరీలు చేయించి మళ్ళీ వాళ్ళని తిరిగి ఇంటికాడ తీసుకెళ్లి వదిలిపెట్టే బాధ్యత కూడా తీసుకోబోతున్నాము. కావున ప్రజలందరూ ఇది గమనించి ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు చెడు చేస్తున్నారు కొద్ది గ్రహించాలని, ఇవన్నీ గుర్తు పెట్టుకొని రాబోయే రోజుల్లో గుర్తు పెట్టుకోవాలని చెప్పి ప్రజలు మేము తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.